సొంత పార్టీలోనే తీవ్ర వ్యతిరేకత అవుతున్న వేళ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు గ్రూపులు గ్రూపులుగా విడిపోయారు. కలిసి ఉన్నట్లు కనిపిస్తున్న వేర్వేరు కుంపట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే అనూహ్యంగా ఎవరికీ చెప్ప పెట్టకుండా రాహుల్ గాంధీ తెలంగాణ పర్యటనకు వస్తున్నారనే తీవ్ర సంచలనం రేపింది. పీసీసీకి సమాచారం లేకుండానే వరంగల్ రాహుల్ గాంధీ సమావేశం కానున్నారనే వార్త కలకలం రేపింది. ఆకస్మికంగా ఉన్న ఫలంగా రాహుల్ గాంధీ వరంగల్ పర్యటన చేపట్టారు. అనంతరం అనివార్య కారణాల రీత్యా రద్దయింది. ఈ పరిణామాలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర సంచలనం రేపుతున్నాయి. ఆరు గ్యారంటీలతో పాటు డిక్లరేషన్ల పేరిట వివిధ వర్గాలకి ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నర అవుతున్నా నెరవేర్చలేదు. పరిపాలనలో పూర్తిగా విఫలమవడంతో సొంత పార్టీ నాయకుల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి, అతడి సోదరుడిపై తీవ్ర అవినీతి, దందాల ఆరోపణలు వస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణ చేపట్టకపోవడం, పదవులు పంచుకోవడం, ప్రాజెక్టులు, నిధుల విషయంలో కూడా అన్యాయం జరుగుతుందనే అభిప్రాయం ఎమ్మెల్యేలో వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే పది మంది ఎమ్మెల్యేలు పలుమార్లు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. తిరుగుబాటు మొదలవుతుందనే ప్రచారం తీవ్రమవడంతో వెంటనే రంగంలోకి దిగిన అధిష్టానం వెంటనే సీఎల్పీ సమావేశం నిర్వహించి ఎమ్మెల్యేలను బుజ్జగించారు. ఈ పరిణామం అనంతరం ఢిల్లీ పర్యటన చేపట్టిన రేవంత్ రెడ్డి ఇతర మంత్రులకు అధిష్టానం కలిసేందుకు నిరాకరించినట్లు వార్తలొస్తున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదనే వార్త హాట్ టాపిక్ గా మారింది. కొన్ని నెలల నుంచి రాహుల్ గాంధీ రేవంత్ ని పట్టించుకోవడం లేదని ప్రచారం జరుగుతుంది. ఈ పరిణామాలు జరిగిన కొన్ని రోజులకే రాహుల్ గాంధీ ఉన్న ఫలంగా తెలంగాణలో ఆకస్మిక పర్యటన చేపట్టడం కలకలం రేపింది. కనీసం పీసీసీకి కూడా సమాచారం ఇవ్వకుండా వరంగల్ పర్యటనకు సిద్ధమవడంపై తెలంగాణ కాంగ్రెస్ లో సంచలనం సృష్టించింది. రాహుల్ గాంధీ ఎందుకు పర్యటన చేయాలనుకున్నారు? అధిష్టానం తెలంగాణపై ఎలాంటి వైఖరి ఉంది? వరంగల్ కు రాహుల్ గాంధీని ఎవరు పిలిపించారనే చర్చ జరుగుతుంది. రాహుల్ ఆకస్మిక పర్యటన వార్తలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. దీని పర్యవసానం ఏం ఉండబోతుందోననే ఉత్కంఠ తెలంగాణ కాంగ్రెస్ లో నెలకొంది. అధికార కాంగ్రెస్ పార్టీలో ఏదో జరుగుతుందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పద్నాలుగు నెలలు పరిపాలన సొంత పార్టీలోనే తీవ్ర వ్యతిరేకత అవుతున్న వేళ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు గ్రూపులు గ్రూపులుగా విడిపోయారు. కలిసి ఉన్నట్లు కనిపిస్తున్న వేర్వేరు కుంపట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే అనూహ్యంగా ఎవరికీ చెప్ప పెట్టకుండా రాహుల్ గాంధీ తెలంగాణ పర్యటనకు వస్తున్నారనే తీవ్ర సంచలనం రేపింది. పీసీసీకి సమాచారం లేకుండానే వరంగల్ రాహుల్ గాంధీ సమావేశం కానున్నారనే వార్త కలకలం రేపింది. ఆకస్మికంగా ఉన్న ఫలంగా రాహుల్ గాంధీ వరంగల్ పర్యటన చేపట్టారు. అనంతరం అనివార్య కారణాల రీత్యా రద్దయింది. ఈ పరిణామాలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర సంచలనం రేపుతున్నాయి. ఆరు గ్యారంటీలతో పాటు డిక్లరేషన్ల పేరిట వివిధ వర్గాలకి ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నర అవుతున్నా నెరవేర్చలేదు. పరిపాలనలో పూర్తిగా విఫలమవడంతో సొంత పార్టీ నాయకుల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి, అతడి సోదరుడిపై తీవ్ర అవినీతి, దందాల ఆరోపణలు వస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణ చేపట్టకపోవడం, పదవులు పంచుకోవడం, ప్రాజెక్టులు, నిధుల విషయంలో కూడా అన్యాయం జరుగుతుందనే అభిప్రాయం ఎమ్మెల్యేలో వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే పది మంది ఎమ్మెల్యేలు పలుమార్లు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. తిరుగుబాటు మొదలవుతుందనే ప్రచారం తీవ్రమవడంతో వెంటనే రంగంలోకి దిగిన అధిష్టానం వెంటనే సీఎల్పీ సమావేశం నిర్వహించి ఎమ్మెల్యేలను బుజ్జగించారు.
ఈ పరిణామం అనంతరం ఢిల్లీ పర్యటన చేపట్టిన రేవంత్ రెడ్డి ఇతర మంత్రులకు అధిష్టానం కలిసేందుకు నిరాకరించినట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదనే వార్త హాట్ టాపిక్ గా మారింది. కొన్ని నెలల నుంచి రాహుల్ గాంధీ రేవంత్ ని పట్టించుకోవడం లేదని ప్రచారం జరుగుతుంది. ఈ పరిణామాలు జరిగిన కొన్ని రోజులకే రాహుల్ గాంధీ ఉన్న ఫలంగా తెలంగాణలో ఆకస్మిక పర్యటన చేపట్టడం కలకలం రేపింది. కనీసం పీసీసీకి కూడా సమాచారం ఇవ్వకుండా వరంగల్ పర్యటనకు సిద్ధమవడంపై తెలంగాణ కాంగ్రెస్ లో సంచలనం సృష్టించింది. రాహుల్ గాంధీ ఎందుకు పర్యటన చేయాలనుకున్నారు? అధిష్టానం తెలంగాణపై ఎలాంటి వైఖరి ఉంది? వరంగల్ కు రాహుల్ గాంధీని ఎవరు పిలిపించారనే చర్చ జరుగుతుంది. రాహుల్ ఆకస్మిక పర్యటన వార్తలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. దీని పర్యవసానం ఏం ఉండబోతుందోననే ఉత్కంఠ తెలంగాణ కాంగ్రెస్ లో నెలకొంది. అధికార కాంగ్రెస్ పార్టీలో ఏదో జరుగుతుందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పద్నాలుగు నెలలు పరిపాలన సొంత పార్టీలోనే తీవ్ర వ్యతిరేకత అవుతున్న వేళ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు గ్రూపులు గ్రూపులుగా విడిపోయారు. కలిసి ఉన్నట్లు కనిపిస్తున్న వేర్వేరు కుంపట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే అనూహ్యంగా ఎవరికీ చెప్ప పెట్టకుండా రాహుల్ గాంధీ తెలంగాణ పర్యటనకు వస్తున్నారనే తీవ్ర సంచలనం రేపింది. పీసీసీకి సమాచారం లేకుండానే వరంగల్ రాహుల్ గాంధీ సమావేశం కానున్నారనే వార్త కలకలం రేపింది. ఆకస్మికంగా ఉన్న ఫలంగా రాహుల్ గాంధీ వరంగల్ పర్యటన చేపట్టారు. అనంతరం అనివార్య కారణాల రీత్యా రద్దయింది. ఈ పరిణామాలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర సంచలనం రేపుతున్నాయి. ఆరు గ్యారంటీలతో పాటు డిక్లరేషన్ల పేరిట వివిధ వర్గాలకి ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నర అవుతున్నా నెరవేర్చలేదు. పరిపాలనలో పూర్తిగా విఫలమవడంతో సొంత పార్టీ నాయకుల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి, అతడి సోదరుడిపై తీవ్ర అవినీతి, దందాల ఆరోపణలు వస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణ చేపట్టకపోవడం, పదవులు పంచుకోవడం, ప్రాజెక్టులు, నిధుల విషయంలో కూడా అన్యాయం జరుగుతుందనే అభిప్రాయం ఎమ్మెల్యేలో వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే పది మంది ఎమ్మెల్యేలు పలుమార్లు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. తిరుగుబాటు మొదలవుతుందనే ప్రచారం తీవ్రమవడంతో వెంటనే రంగంలోకి దిగిన అధిష్టానం వెంటనే సీఎల్పీ సమావేశం నిర్వహించి ఎమ్మెల్యేలను బుజ్జగించారు. ఈ పరిణామం అనంతరం ఢిల్లీ పర్యటన చేపట్టిన రేవంత్ రెడ్డి ఇతర మంత్రులకు అధిష్టానం కలిసేందుకు నిరాకరించినట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదనే వార్త హాట్ టాపిక్ గా మారింది. కొన్ని నెలల నుంచి రాహుల్ గాంధీ రేవంత్ ని పట్టించుకోవడం లేదని ప్రచారం జరుగుతుంది. ఈ పరిణామాలు జరిగిన కొన్ని రోజులకే రాహుల్ గాంధీ ఉన్న ఫలంగా తెలంగాణలో ఆకస్మిక పర్యటన చేపట్టడం కలకలం రేపింది. కనీసం పీసీసీకి కూడా సమాచారం ఇవ్వకుండా వరంగల్ పర్యటనకు సిద్ధమవడంపై తెలంగాణ కాంగ్రెస్ లో సంచలనం సృష్టించింది. రాహుల్ గాంధీ ఎందుకు పర్యటన చేయాలనుకున్నారు? అధిష్టానం తెలంగాణపై ఎలాంటి వైఖరి ఉంది? వరంగల్ కు రాహుల్ గాంధీని ఎవరు పిలిపించారనే చర్చ జరుగుతుంది. రాహుల్ ఆకస్మిక పర్యటన వార్తలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. దీని పర్యవసానం ఏం ఉండబోతుందోననే ఉత్కంఠ తెలంగాణ కాంగ్రెస్ లో నెలకొంది. అధికార కాంగ్రెస్ పార్టీలో ఏదో జరుగుతుందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పద్నాలుగు నెలలు పరిపాలన సొంత పార్టీలోనే తీవ్ర వ్యతిరేకత అవుతున్న వేళ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు గ్రూపులు గ్రూపులుగా విడిపోయారు. కలిసి ఉన్నట్లు కనిపిస్తున్న వేర్వేరు కుంపట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే అనూహ్యంగా ఎవరికీ చెప్ప పెట్టకుండా రాహుల్ గాంధీ తెలంగాణ పర్యటనకు వస్తున్నారనే తీవ్ర సంచలనం రేపింది. పీసీసీకి సమాచారం లేకుండానే వరంగల్ రాహుల్ గాంధీ సమావేశం కానున్నారనే వార్త కలకలం రేపింది. ఆకస్మికంగా ఉన్న ఫలంగా రాహుల్ గాంధీ వరంగల్ పర్యటన చేపట్టారు. అనంతరం అనివార్య కారణాల రీత్యా రద్దయింది. ఈ పరిణామాలు telagana రాజకీయాల్లో తీవ్ర సంచలనం రేపుతున్నాయి. ఆరు గ్యారంటీలతో పాటు డిక్లరేషన్ల పేరిట వివిధ వర్గాలకి ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నర అవుతున్నా నెరవేర్చలేదు. పరిపాలనలో పూర్తిగా విఫలమవడంతో సొంత పార్టీ నాయకుల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి, అతడి సోదరుడిపై తీవ్ర అవినీతి, దందాల ఆరోపణలు వస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణ చేపట్టకపోవడం, పదవులు పంచుకోవడం, ప్రాజెక్టులు, నిధుల విషయంలో కూడా అన్యాయం జరుగుతుందనే అభిప్రాయం ఎమ్మెల్యేలో వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే పది మంది ఎమ్మెల్యేలు పలుమార్లు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. తిరుగుబాటు మొదలవుతుందనే ప్రచారం తీవ్రమవడంతో వెంటనే రంగంలోకి దిగిన అధిష్టానం వెంటనే సీఎల్పీ సమావేశం నిర్వహించి ఎమ్మెల్యేలను బుజ్జగించారు. ఈ పరిణామం అనంతరం ఢిల్లీ పర్యటన చేపట్టిన రేవంత్ రెడ్డి ఇతర మంత్రులకు అధిష్టానం కలిసేందుకు నిరాకరించినట్లు వార్తలొస్తున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదనే వార్త హాట్ టాపిక్ గా మారింది. కొన్ని నెలల నుంచి రాహుల్ గాంధీ రేవంత్ ని పట్టించుకోవడం లేదని ప్రచారం జరుగుతుంది. ఈ పరిణామాలు జరిగిన కొన్ని రోజులకే రాహుల్ గాంధీ ఉన్న ఫలంగా telaganaలో ఆకస్మిక పర్యటన చేపట్టడం కలకలం రేపింది. కనీసం పీసీసీకి కూడా సమాచారం ఇవ్వకుండా వరంగల్ పర్యటనకు సిద్ధమవడంపై telagana కాంగ్రెస్ లో సంచలనం సృష్టించింది. రాహుల్ గాంధీ ఎందుకు పర్యటన చేయాలనుకున్నారు? అధిష్టానం telaganaపై ఎలాంటి వైఖరి ఉంది? వరంగల్ కు రాహుల్ గాంధీని ఎవరు పిలిపించారనే చర్చ జరుగుతుంది. రాహుల్ ఆకస్మిక పర్యటన వార్తలు telagana రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. దీని పర్యవసానం ఏం ఉండబోతుందోననే ఉత్కంఠ telagana కాంగ్రెస్ లో నెలకొంది. అధికార కాంగ్రెస్ పార్టీలో ఏదో జరుగుతుందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పద్నాలుగు నెలలు పరిపాలన సొంత పార్టీలోనే తీవ్ర వ్యతిరేకత అవుతున్న వేళ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు గ్రూపులు గ్రూపులుగా విడిపోయారు. కలిసి ఉన్నట్లు కనిపిస్తున్న వేర్వేరు కుంపట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే అనూహ్యంగా ఎవరికీ చెప్ప పెట్టకుండా రాహుల్ గాంధీ telagana పర్యటనకు వస్తున్నారనే తీవ్ర సంచలనం రేపింది. పీసీసీకి సమాచారం లేకుండానే వరంగల్ రాహుల్ గాంధీ సమావేశం కానున్నారనే వార్త కలకలం రేపింది. ఆకస్మికంగా ఉన్న ఫలంగా రాహుల్ గాంధీ వరంగల్ పర్యటన చేపట్టారు. అనంతరం అనివార్య కారణాల రీత్యా రద్దయింది. ఈ పరిణామాలు telagana రాజకీయాల్లో తీవ్ర సంచలనం రేపుతున్నాయి. ఆరు గ్యారంటీలతో పాటు డిక్లరేషన్ల పేరిట వివిధ వర్గాలకి ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నర అవుతున్నా నెరవేర్చలేదు. పరిపాలనలో పూర్తిగా విఫలమవడంతో సొంత పార్టీ నాయకుల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి, అతడి సోదరుడిపై తీవ్ర అవినీతి, దందాల ఆరోపణలు వస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణ చేపట్టకపోవడం, పదవులు పంచుకోవడం, ప్రాజెక్టులు, నిధుల విషయంలో కూడా అన్యాయం జరుగుతుందనే అభిప్రాయం ఎమ్మెల్యేలో వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే పది మంది ఎమ్మెల్యేలు పలుమార్లు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. తిరుగుబాటు మొదలవుతుందనే ప్రచారం తీవ్రమవడంతో వెంటనే రంగంలోకి దిగిన అధిష్టానం వెంటనే సీఎల్పీ సమావేశం నిర్వహించి ఎమ్మెల్యేలను బుజ్జగించారు. ఈ పరిణామం అనంతరం ఢిల్లీ పర్యటన చేపట్టిన రేవంత్ రెడ్డి ఇతర మంత్రులకు అధిష్టానం కలిసేందుకు నిరాకరించినట్లు వార్తలొస్తున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదనే వార్త హాట్ టాపిక్ గా మారింది. కొన్ని నెలల నుంచి రాహుల్ గాంధీ రేవంత్ ని పట్టించుకోవడం లేదని ప్రచారం జరుగుతుంది. ఈ పరిణామాలు జరిగిన కొన్ని రోజులకే రాహుల్ గాంధీ ఉన్న ఫలంగా telaganaలో ఆకస్మిక పర్యటన చేపట్టడం కలకలం రేపింది. కనీసం పీసీసీకి కూడా సమాచారం ఇవ్వకుండా వరంగల్ పర్యటనకు సిద్ధమవడంపై telagana కాంగ్రెస్లో సంచలనం సృష్టించింది. రాహుల్ గాంధీ ఎందుకు పర్యటన చేయాలనుకున్నారు? అధిష్టానం తెలంగాణపై ఎలాంటి వైఖరి ఉంది? వరంగల్ కు రాహుల్ గాంధీని ఎవరు పిలిపించారనే చర్చ జరుగుతుంది. రాహుల్ ఆకస్మిక పర్యటన వార్తలు telagana రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. దీని పర్యవసానం ఏం ఉండబోతుందోననే ఉత్కంఠ telagana కాంగ్రెస్లో నెలకొంది. అధికార కాంగ్రెస్ పార్టీలో ఏదో జరుగుతుందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పద్నాలుగు నెలలు పరిపాలన సొంత పార్టీలోనే తీవ్ర వ్యతిరేకత అవుతున్న వేళ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు గ్రూపులు గ్రూపులుగా విడిపోయారు. కలిసి ఉన్నట్లు కనిపిస్తున్న వేర్వేరు కుంపట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే అనూహ్యంగా ఎవరికీ చెప్ప పెట్టకుండా రాహుల్ గాంధీ telagana పర్యటనకు వస్తున్నారనే తీవ్ర సంచలనం రేపింది. పీసీసీకి సమాచారం లేకుండానే వరంగల్ రాహుల్ గాంధీ సమావేశం కానున్నారనే వార్త కలకలం రేపింది. ఆకస్మికంగా ఉన్న ఫలంగా రాహుల్ గాంధీ వరంగల్ పర్యటన చేపట్టారు. అనంతరం అనివార్య కారణాల రీత్యా రద్దయింది. ఈ పరిణామాలు telagana రాజకీయాల్లో తీవ్ర సంచలనం రేపుతున్నాయి. ఆరు గ్యారంటీలతో పాటు డిక్లరేషన్ల పేరిట వివిధ వర్గాలకి ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నర అవుతున్నా నెరవేర్చలేదు. పరిపాలనలో పూర్తిగా విఫలమవడంతో సొంత పార్టీ నాయకుల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి, అతడి సోదరుడిపై తీవ్ర అవినీతి, దందాల ఆరోపణలు వస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణ చేపట్టకపోవడం, పదవులు పంచుకోవడం, ప్రాజెక్టులు, నిధుల విషయంలో కూడా అన్యాయం జరుగుతుందనే అభిప్రాయం ఎమ్మెల్యేలో వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే పది మంది ఎమ్మెల్యేలు పలుమార్లు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. తిరుగుబాటు మొదలవుతుందనే ప్రచారం తీవ్రమవడంతో వెంటనే రంగంలోకి దిగిన అధిష్టానం వెంటనే సీఎల్పీ సమావేశం నిర్వహించి ఎమ్మెల్యేలను బుజ్జగించారు. ఈ పరిణామం అనంతరం ఢిల్లీ పర్యటన చేపట్టిన రేవంత్ రెడ్డి ఇతర మంత్రులకు అధిష్టానం కలిసేందుకు నిరాకరించినట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదనే వార్త హాట్ టాపిక్ గా మారింది. కొన్ని నెలల నుంచి రాహుల్ గాంధీ రేవంత్ ని పట్టించుకోవడం లేదని ప్రచారం జరుగుతుంది. ఈ పరిణామాలు జరిగిన కొన్ని రోజులకే రాహుల్ గాంధీ ఉన్న ఫలంగా తెలంగాణలో ఆకస్మిక పర్యటన చేపట్టడం కలకలం రేపింది. కనీసం పీసీసీకి కూడా సమాచారం ఇవ్వకుండా వరంగల్ పర్యటనకు సిద్ధమవడంపై telagana కాంగ్రెస్లో సంచలనం సృష్టించింది. రాహుల్ గాంధీ ఎందుకు పర్యటన చేయాలనుకున్నారు? అధిష్టానం తెలంగాణపై ఎలాంటి వైఖరి ఉంది? వరంగల్ కు రాహుల్ గాంధీని ఎవరు పిలిపించారనే చర్చ జరుగుతుంది. రాహుల్ ఆకస్మిక పర్యటన వార్తలు telagana రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. దీని పర్యవసానం ఏం ఉండబోతుందోననే ఉత్కంఠ telagana కాంగ్రెస్లో నెలకొంది. అధికార కాంగ్రెస్ పార్టీలో ఏదో జరుగుతుందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పద్నాలుగు నెలలు పరిపాలన సొంత పార్టీలోనే తీవ్ర వ్యతిరేకత అవుతున్న వేళ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర స్థాయిలో విభేదాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు గ్రూపులు గ్రూపులుగా విడిపోయారు. కలిసి ఉన్నట్లు కనిపిస్తున్న వేర్వేరు కుంపట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే అనూహ్యంగా ఎవరికీ చెప్ప పెట్టకుండా రాహుల్ గాంధీ telagana పర్యటనకు వస్తున్నారనే తీవ్ర సంచలనం రేపింది. పీసీసీకి సమాచారం లేకుండానే వరంగల్ రాహుల్ గాంధీ సమావేశం కానున్నారనే వార్త కలకలం రేపింది. ఆకస్మికంగా ఉన్న ఫలంగా రాహుల్ గాంధీ వరంగల్ పర్యటన చేపట్టారు. అనంతరం అనివార్య కారణాల రీత్యా రద్దయింది. ఈ పరిణామాలు telagana రాజకీయాల్లో తీవ్ర సంచలనం రేపుతున్నాయి. ఆరు గ్యారంటీలతో పాటు డిక్లరేషన్ల పేరిట వివిధ వర్గాలకి ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నర అవుతున్నా నెరవేర్చలేదు.
పరిపాలనలో పూర్తిగా విఫలమవడంతో సొంత పార్టీ నాయకుల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి, అతడి సోదరుడిపై తీవ్ర అవినీతి, దందాల ఆరోపణలు వస్తున్నాయి. మంత్రివర్గ విస్తరణ చేపట్టకపోవడం, పదవులు పంచుకోవడం, ప్రాజెక్టులు, నిధుల విషయంలో కూడా అన్యాయం జరుగుతుందనే అభిప్రాయం ఎమ్మెల్యేలో వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే పది మంది ఎమ్మెల్యేలు పలుమార్లు ప్రత్యేకంగా భేటీ అయ్యారు. తిరుగుబాటు మొదలవుతుందనే ప్రచారం తీవ్రమవడంతో వెంటనే రంగంలోకి దిగిన అధిష్టానం వెంటనే సీఎల్పీ సమావేశం నిర్వహించి ఎమ్మెల్యేలను బుజ్జగించారు. ఈ పరిణామం అనంతరం ఢిల్లీ పర్యటన చేపట్టిన రేవంత్ రెడ్డి ఇతర మంత్రులకు అధిష్టానం కలిసేందుకు నిరాకరించినట్లు వార్తలొస్తున్నాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి rahulghandhi అపాయింట్మెంట్ ఇవ్వలేదనే వార్త హాట్ టాపిక్ గా మారింది. కొన్ని నెలల నుంచి rahulghandhi.